అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే వీడియో మనందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. ధనుర్మాసం మొదలైన మొదటి వారంలోనే రజనీ అనే స్నేహితురాలు ఒకరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు. ఆ వాట్సాప్లో విషయం ఏమంటే, సింపుల్గా చెప్పాలంటే ధనుర్మాసం సందర్భంగా ఒక 5-6 దేవాలయాలు APSRTC వాళ్ళు తీసుకువెళ్తారు, అది ఒక్కరోజు ప్యాకేజ్తో అని మన ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్దామా అని అడిగారు. నేను సరే అని ఒప్పుకున్నానన్నమాట. ఈ సంవత్సరము అంటే 2025వ సంవత్సరము జనవరి 4వ తారీఖు మాకందరికీ హేమగారు ఆన్లైన్లోనే టికెట్లు బుక్ చేశారు. అందరినీ APSRTC బస్టాండ్కి రమ్మన్నారు. ఉదయము 5:30 కల్లా అక్కడ ఉంటే అందరూ వచ్చాక 6 గంటలకి బస్సు స్టార్ట్ అవుతుందని చెప్పారు. అందరము అనుకున్న సమయానికి వచ్చాము. అలాగే కరెక్ట్గా 6 గంటలకి బస్సు కూడా స్టార్ట్ అయ్యింది. మా బస్సు డ్రైవర్ పేరు గిరి గారు అనమాట. ఆయనైతే చాలా ఓపికైన మనిషి, చాలా సేఫ్టీగా డ్రైవింగ్ కూడా చేశారు. అలాగే మా బస్సు కండక్టర్ పేరు మూర్తి గారు అనమాట. అతనైతే చాలా కలుపుగోలు మనిషి. ఈ ప్యాకేజీ టూరుకు గాను మేము మొత్తం 30 మంది వెళ్తున్నామన్నమాట. 30 మంది వెళ్ళడం వల్ల బస్సులో సీట్లన్నీ చాలా వరకు ఖాళీగా ఉండడం చేత ఎవరికిష్టం వచ్చినట్లు వాళ్ళు అక్కడక్కడ కూర్చొని బయలుదేరారు. ఇలా వెళ్ళేటప్పుడు మొట్టమొదటిసారిగా వచ్చిన దేవాలయం నాగలాపురంలోని వేదనారాయణ స్వామి ఆలయం. మహావిష్ణువు కొలువుండే ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఇక బస్సు విషయానికి వస్తే మాకు చాలా దగ్గరలోనే నడవడానికి వీలుగా బస్సుని ఆపారనమాట. చూస్తూ ఉన్నారు కదా, గుడికి బస్సుకి చాలా దగ్గరగా ఉంది. మధ్య మధ్యలో దేవాలయాలన్నిటినీ చూపిస్తూ ఈ ప్యాకేజ్ టూరు ఏ విధంగా వేసుకోవాలి అనే విషయం కూడా పూర్తిగా మీకు అందరికీ అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి మీరు ఎక్కడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అనే విషయం ఒక నిర్ధారణకు వచ్చి అర్థమవుతుందన్నమాట. గుడి లోపలికి వచ్చిన వారు కొంతమంది దర్శనానికి వెళ్ళారు. మరి కొంతమంది మా స్నేహితులు జమ్మి చెట్టు కనిపించగానే అక్కడ దీపాలు పెడుతున్నారు. దీపాలు పెట్టాక అందరము దేవుని దర్శనానికై లోపలికి వెళ్ళామన్నమాట. దర్శనమైతే చాలా అద్భుతంగా జరిగింది. ఇక అందరూ గుడి వెలుపల వచ్చాక కాఫీలు టీలు తాగేవాళ్ళు తాగేసి మళ్ళీ బస్సు ఎక్కారనమాట. ఒక 15 నిమిషాల పాటు ప్రయాణం చేయగానే మరొక గుడి వచ్చిందని బస్సు వాళ్ళు ఆపి గుడికి వెళ్ళి రమ్మన్నారు. సురుటుపల్లిలోని పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం నాకు చాలా ఇష్టమైన గుడి అన్నమాట. ఇక్కడ నేను చెప్పడం కన్నా మీరు స్వయంగా వచ్చి దర్శనం చేసుకుంటే ఆ అనుభూతే వేరు. ఆ అమ్మవారు కానీ ఆ శివయ్య కానీ చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపించేలా అద్భుతంగా ఉంటారు. కాకపోతే మీకు ఒక విషయం చెప్పేదేమంటే, ఈ APSRTC వాళ్ళు వేసిన లిస్టులో ఈ దేవస్థానం అయితే లేదు, కానీ వాళ్ళే ఈ దేవస్థానానికి కూడా పిలుచుకు వెళ్ళారనమాట. ఇక్కడ చూడండి, గుడి ప్రాంగణం అంతా మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా. ఇప్పుడు మీరు చూస్తున్న చిత్రరూపమే లోపలున్న అమ్మవారు అయ్యవారు అన్నమాట. మీరు ఒకసారి దర్శన భాగ్యం చేసుకుందరనే ఉద్దేశంతో ఈ వీడియో తీశాను. అలాగే వారితో పాటు ఏడుగురు అమ్మవార్ల విగ్రహాలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా మా స్నేహితులందరూ కలిసి దీపాలు పెడుతున్నారు. ఆ ఏడుగురు అమ్మవార్లు చూడముచ్చటగా ఉన్నారనమాట. ఇక దర్శనార్థమై అక్కడికి వెళ్ళాం. అక్కడ అమ్మవారి ఒడిలో అయ్యవారు పడుకొని సేద తీరుతూ కనిపించారు. ఇప్పుడు నేను ఫోటోలో చూపిస్తున్న దృశ్యమే మీకు గర్భగుడిలో కూడా కనిపిస్తుంది. మరొక ముఖ్య విషయం ఏమంటే ఆ దేవస్థానంలోనే స్వయంభూ లింగం కూడా ఉందన్నమాట. ఆ స్వయంభూ లింగం చూడాలంటే ఎంతో అదృష్టం చేసి ఉంటే గాని ఇక్కడికి రారు అని చెప్తున్నారు. ఇక అక్కడ ప్రసాదాలు అవి తీసుకున్నాక నారాయణవనంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చామన్నమాట. అక్కడైతే దర్శనంతో పాటు వారిచ్చిన ప్రసాదం కూడా మాకు దొరకడంతో అందరికీ చాలా ఆనందమేసింది. ఆ దేవాలయం నుంచి బయలుదేరాక అందరూ టిఫిన్లు తిని మళ్ళీ బస్సులో బయలుదేరి అప్పలాయగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేరుకున్నాం. అక్కడ స్వామివారి దర్శనం అయ్యాక అందరము లడ్డూలు తీసుకున్నామన్నమాట. లడ్డూలు దొరకడంతో అందరికీ చాలా ఆనందమేసింది. తీసుకున్న లడ్డూలన్నీ ప్యాకింగ్ చేసే దాంట్లో అందరూ చాలా బిజీ బిజీగా ఉన్నారు. లడ్డూలు దొరికిందని ఆనందం ఒకవైపు, ఏ గుడికి వెళ్ళినా దర్శనం చాలా బాగా జరిగిందనే ఆనందం మరోవైపు.
గోవిందా గోవిందా.
వెరీ గుడ్. అరవండి అందరూ.
గోవిందా గోవిందా గోవిందా.
నాకు వెనకాల చెప్పండి నేను.
గోవిందా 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 గోవిందా.
ఈ ఆనందం చూస్తుంటే తిరుమల లడ్డుకి ఎంత ప్రాముఖ్యత ఉందో కదా. గుడి నుండి వెలుపలికి వచ్చాక నాకు కలువ పూల మొగ్గలు కనిపించాయి. చూడ్డానికి చాలా బాగుండడం చేత కాస్త వీడియో తీద్దామని తీసి మీకు చూపిస్తున్నాను. తర్వాత దర్శనమంతా అయ్యాక కొద్దిమంది బస్సు కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. మరికొద్దిమంది తినుబండారాలు తీసుకొని వస్తూ ఉన్నారనమాట. అలాగే మరికొద్దిమంది షాపింగ్ కూడా చేస్తూ ఉన్నారు. మన బస్సు వచ్చేలోపు ఫోటోలు తీసుకుందాం అనుకునే వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. ఇక బస్సు అయితే రానే వచ్చింది. ఇక అందరూ బస్సు ఎక్కాక వారు వారు ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్న భోజనంతోనే మధ్యాహ్నం భోజనము కానిచ్చారనమాట. ఇప్పుడు బస్సులో అందరూ ఎక్కాక ప్రముఖ వ్యక్తిని మీకు చూపిస్తున్నాను. అదేనండి, వారెవరు అంటారా?
మా కండక్టర్ అండి. ఆయన్ని నేను మొట్టమొదటిసారిగా మీ పేరు ఏంటి అని అడిగినాను. ఆయన ఏమాత్రం తడుముకోకుండా వెంటనే జిలేబీ అని చెప్పారు. నాకైతే భలే నవ్వు వచ్చింది. ఏం బ్రహ్మానందం పేరు పెట్టుకున్నారా అని అడిగాను. నవ్వేసి నా పేరు మూర్తి అండి అని చెప్పారు. ఏ స్నాక్స్ తెచ్చినా మీరు నాకు ఇవ్వండి, అందరికీ సమానంగా పంచుతాను, నేను మీ సేవకుణ్ణి అని చెప్తూ ఉండేవారనమాట. చూసారా మా మూర్తి గారిని, హాయ్ చెప్పండి. నుంచి అటు శ్రీ పద్మావతి దేవాలయమైన అలిమేలు మంగాపురం వెళ్ళాము. అక్కడ ఫోన్ లేది తీసుకువెళ్ళకూడదు కాబట్టి అందరము బస్సులోనే ఫోన్లు పెట్టేసి దర్శనానికి వెళ్ళాము. దర్శనమైతే చాలా అద్భుతంగా జరిగింది. ఇక అక్కడి నుండి వకులమాత దేవాలయానికి వచ్చేసాము. వకులమాత దేవాలయము చుట్టూ ప్రాంగణమంతా మీకు వీడియో ద్వారా చూపిస్తున్నాను. అలాగే ప్యాకేజీ గురించి మొత్తం వివరాలు మీతో పంచుకుంటున్నాను. పూర్తిగా వీడియో చూస్తూ మాటలను ఆలకించండి. మన బస్సు కండక్టర్ అయిన మూర్తి గారిని ప్యాకేజీ గురించి పూర్తి వివరాలు, అలాగే ఇది ఎప్పటి నుండి మొదలుపెట్టారు అనే వివరాలు నాకు చెప్పమని అడిగాను. అందుకు వారు చెప్పారు, ఈ కార్తీక మాసంలోనే ఈ బస్సు టూర్ ప్యాకేజీ మొదలుపెట్టాము అని చెప్పారు. అంతేకాకుండా ఈ ధనుర్మాసంలో ప్రతి శని ఆదివారాల్లో ఈ విధంగా పిలుచుకు వెళ్తామని చెప్పారనమాట. ఇక మరి ఎప్పుడైనా వెళ్ళాల్సి వస్తే ఎలా అని అడిగాను. అందుకు వారు చెప్పారు, మీరు గనక ఒక 30 మంది దాకా ఉండి ఏ ఊరు వెళ్ళాలో మీరు డిసైడ్ చేసి చెప్పారంటే ఆ ఊరికి వెళ్ళొచ్చు. అలాగే కిలోమీటర్లు పెరిగేదాన్ని బట్టి టికెట్ ధర కూడా మారుతుంది అని చెప్పారు. మీరు చూస్తున్న ఈ వీడియోలకైతే టికెట్ పెద్దవారికి 500 రూపాయలు, చిన్నపిల్లలకైతే 300 రూపాయలు. ఇక మాతో పాటు బస్సు డ్రైవరు, బస్సు కండక్టర్ కూడా దర్శనార్థమై వచ్చారనమాట. కానీ వకులమాత ఆలయాన్ని ఇంకా తెరువబడలేదు. భక్తులందరూ వేచి ఉన్న సమయంలోనే అర్చకుల స్వామివారు కూడా గుడి తలుపులు తెరవడమైనది. ఇక గుడి తలుపులు తెరిచాక అందరము లోపలికి వెళ్ళాము. గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది. అలాగే అమ్మవారు కూడా చూడచక్కని రూపంతో చాలా అందంగా కనిపిస్తూ ఉన్నారు. చాలా బాగా దర్శనమయ్యాక అందరం వెలుపలికి వచ్చి అక్కడక్కడ చాలామంది ఫోటోలు తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఉన్నారనమాట. ఇక అక్కడి నుంచి శ్రీనివాస మంగాపురంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి దర్శనార్థమై వచ్చాము. ఇక్కడ కూడా ఫోన్లు లోపలికి అలో చేయరు కాబట్టి బయటే ఫోన్ పెట్టడానికి వెళ్ళేటప్పుడు ఈ వీడియో కాస్త తీశానన్నమాట. స్వామివారి దర్శనమయ్యాక ఇక తిరుగు ప్రయాణంలో చివరిగా చంద్రగిరి బైపాస్ రోడ్లోని శ్రీ నాగాలమ్మ దేవాలయానికి దర్శనార్థమై వచ్చామన్నమాట. నాగాలమ్మ దేవాలయం అయితే చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు చూడండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నాగాలమ్మ దేవాలయం అలాగే సురుటుపల్లి దేవాలయము మన ప్యాకేజ్ టూర్లో లేనిది, కానీ ఎక్స్ట్రాగానే వీళ్ళు చూపించారనమాట. చాలా విజయవంతంగా ఒక్కరోజు ప్యాకేజ్ టూరు ఎంతో ఆనందంగా ముగిసింది. స్పెషల్ ప్యాకేజ్ టూర్కి వెళ్ళదలిచిన వారు మన Chittoor bus station reservation counter నందు కానీ లేకుంటే apsrtconline.inలో కూడా పొందవచ్చు. ప్యాకేజీ టూర్కి విచ్చేసిన ప్రయాణికుల తరపున అలాగే మా నుంచి మనస్తృప్తిగా APSRTC సంస్థ వారికి అలాగే చిత్తూరు టూర్ డిపో వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you for watching.